ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ ఆరోగ్యం అనే సంకల్పంతో శ్రీరామ్ అపర్ణ సేవా ట్రస్ట్ వారి సౌజన్యంతో ముదునూరి మురళీకృష్ణన్ రాజు ట్రస్ట్ సహాయ సహకారాలతో పిఠాపురం కార్తికేయ హాస్పిటల్ వైద్య బృందంచే ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MMRI trust chairman Mudunuri Muralikrishnan Raju mega వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తికేయ హాస్పిటల్ వైద్య నిపుణులు ప్రతి సంవత్సరం తమ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. అదేవిధంగా శిబిరానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు తమ ట్రస్ట్ ద్వారా చేసేందుకు సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు కొమ్మూరి గోవిందబాబు, you Adinarayana, Karri Divya, Kola Tatababu, sarpanch Bendukurthi Sushil అబ్బాయి, నానిపిల్లి చంటి, జ్యోతుల తేజ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని తమ అమూల్యమైన సేవలు అందించారు.
ఉన్నదండి నాకు. అవునండి, కాళ్ళు మక్కలు ఇంకా లాగేసండి, మంటలు వచ్చేస్తున్నాయి. కాళ్ళు కాళ్ళు చేతులు ఇవన్నీ తుమ్ములు తిరిగిపోతున్నాయి. కాళ్ళు ఏళ్ళు కూడా తుమ్ములు తిరిగిపోతున్నాయి.
ఎప్పటి నుంచి?
అవన్నీ నిన్న నుంచినే బాగా తుమ్ములు తిరిగిపోతున్నాయి. మంటలు ఈ కాళ్ళు ఇంకా.
ఇప్పుడు దేనికి మీరు కెమెరాలు తీయడం? పేపర్కి అట్టేమన్నాక విలేకరా మీరు?
అవునండి.
ఎవరు? పిఠాపురం అండి?
కిర్లంపూడి అండి.
కిర్లంపూడా?
బాగానే ఉన్నారు. అలాగే త్వరగా కూడా ఈ సైడ్ నొప్పి, ఈ చెవు, రెండు చెవులకి ఎప్పటి నుంచి అలా మీకు బాగా బాగా ఎక్కువ నొప్పి?
వాటర్
ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో, పల్లెటూర్లు అన్నింటిలోనూ కూడా వైద్య సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ధర్మవరం గ్రామంలో కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముదునూరి మురళీకృష్ణరాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరానికి ఆర్థోపెడిక్గా కార్తికేయ హాస్పిటల్ అధినేత అయినటువంటి మొగిలి కాశీ విశ్వనాథం గారు, అలాగే డాక్టర్ గోవింద్ గారు, అలాగే మన you Adinarayana గారు ఆర్థో స్పెషలిస్టు, అలాగే గైనిక్ కర్రీ నా దివ్య గారు ఇచ్చేశారు. వీరందరూ కూడా సుమారుగా ఇంతవరకు కూడా ఒక 400 పైచీలకు ఇంతవరకు కూడా వాళ్ళందరికీ కూడా చక్కగా చూసి అందరికీ కూడా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే హార్ట్ ఉన్న వాళ్ళకి, సమస్య ఉన్న వాళ్ళకి ఈసీజీలు, అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఉచితంగా టెస్టులు అవి చేసి కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించబడుతోంది.